సోనియా గాంధీ గారు జీరో అవర్లో ఒక మంచి అంశాన్ని లేవనెత్తారు వారు. ఏది? సెన్సెస్ గురించి. వెళ్ళి సెన్సెస్ ఇరవై ఇరవై ఒకటిలో జరగవలసి ఉండే. మీకు అందరికీ తెలుసు, స్వాతంత్రం రాకముందు నుండి ప్రతి పది సంవత్సరాలకి ఒకసారి సెన్సెస్ జరుగుతాయి, గణాంక లెక్కలు జరుగుతాయి. దేశంలో పట జనాభా ఎంత ఉంది, మగవాళ్ళు ఎంత, ఆడవాళ్ళు ఎంత, ఏం చదువుకున్నారు, వయసు ఏంది, పేదరికంలో ఉన్నారా, ఆర్థికంగా ఎదిగినరా, ఇవన్నీ కూడా గణాంక లెక్కలు తీస్తారు. ప్రతి పది సంవత్సరాలకు ఒకసారి జరుగుతుంది. అది దాదాపు వంద సంవత్సరాలు దాటింది. బ్రిటిష్ ఇండియా లోపట్నే మొదలుపెట్టారు. స్వాతంత్రం వచ్చిన తర్వాత ప్రతి పది సంవత్సరాలకు జరుపుకుంటున్నాం. దురదృష్టవశాత్తు మొదటిసారి సెన్సెస్ ఇరవై ఇరవై ఒకటిలో జరగవలసినటువంటి సెన్సెస్ జరగలేదు. కారణము కోవిడ్ వచ్చింది కాబట్టి దాన్ని వాయిదా వేశారు. ఒక సంవత్సరం వేసిండ్రు, రెండు సంవత్సరాలు వేసిండ్రు, మూడు సంవత్సరాలు వేసిండ్రు, నాలుగు సంవత్సరాలు వేసిండ్రు. ఇప్పుడు ఐదో సంవత్సరం ఇరవై ఇరవై ఐదు. మొత్తం భారతదేశం లోపట అందరూ ఊహించింది ఏంటంటే ఈ ఇరవై ఇరవై ఐదులో తప్పనిసరిగా గణాంక లెక్కలు జరుగుతాయి దేశం లోపట. ఎందుకంటే చాలా ముఖ్యం. ఎందుకు దీని అవసరం అనేది నేను క్లుప్తంగా మీ దృష్టికి తీసుకొస్తాను. కానీ ఇరవై ఇరవై ఐదులో జరుగుతుందని చెప్పినటువంటి అందరికీ చాలా బాధ కలిగించేటువంటి విషయం ఏంటంటే, మొన్న బడ్జెట్లో నిర్మలా సీతారామన్ గారు ప్రధానమంత్రి మోడీ గారి సమక్షంలో పట్నే కేటాయించినటువంటి బడ్జెట్ ఐదు వందల డెబ్బై నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు. అదే పంతొమ్మిది వందల సారీ ఇరవై పంతొమ్మిదిలో ఇదే ప్రభుత్వం, మోడీ గారి ప్రభుత్వమే బడ్జెట్లో ఎనిమిది వేల ఏడు వందల యాభై నాలుగు పాయింట్ రెండు మూడు కోట్లు కేటాయించింది. ఎప్పుడు ఇరవై ఇరవై ఒకటిలో బడ్జెట్ మన గణాంక లెక్కలు జరగాల కాబట్టి ఆ విధంగా వారు ఆలోచన చేసిండ్రు. ఆ విధంగా మరి నేషనల్ పాపులేషన్ రిజిస్టర్ అని చెప్పి యూనియన్ క్యాబినెట్ డిసైడ్ చేసింది. డిసెంబర్ ఇరవై నాలుగు రెండు వేల పంతొమ్మిదిలో డిసైడ్ చేసిండ్రు. ఇంకో ఇంత బడ్జెట్ ఎనిమిది వేల ఏడు వందల యాభై నాలుగు కోట్లు మేము కేటాయిస్తున్నాము గణాంక లెక్కలకని చెప్పిండ్రు. పాపం దురదృష్టవశాత్తు ఏంటంటే నెక్స్ట్ ఇయర్ కోవిడ్ వచ్చింది కాబట్టి పెట్టలేదు. మనమందరం కోవిడ్ వచ్చింది కాబట్టి ఎవరేం పని చేయలేరు, ఎందుకంటే ఇల్లు ఇల్లు తిరగాలి, టీచర్లు, ఉద్యోగస్తులు, అది పెద్ద ఎక్సర్సైజెస్ కాబట్టి వద్దులేండి అని చెప్పి వాయిదా చేశారు. అందరూ కూడా దాని గురించి వెళ్ళి ఏమనలేదు. కానీ ఈ గణాంక లెక్కలు తెలవకపోవడం వల్ల అతి ముఖ్యమైన అంశం ఏంది, ఈ భారతదేశంలో పట ఎంతమంది మరి పేదవాళ్ళు ఉన్నారు, తర్వాత ఆర్థికంగా మరి ఎక్కడ ఎవరిని ఏ విధంగా ఆదుకోవాలి, ఏ విధమైనటువంటి విద్యా విధానం తీసుకురావాలి, ఏ విధంగా ప్రతి కుటుంబాన్ని అభివృద్ధి వైపు తీసుకెళ్ళాలి అంటే ఈ స్టాటిస్టిక్స్ అనేది చాలా చాలా అవసరం ప్రభుత్వాలకి, ముఖ్యంగా అధికార యంత్రాంగానికి, రాజకీయ నాయకులకి, ప్రధానమంత్రి గారు కానీ, కేంద్రంలో క్యాబినెట్ కానివ్వండి, రాష్ట్రాల లోపల ముఖ్యమంత్రి గారు కానివ్వండి, క్యాబినెట్ కానీ, ఈ గణాంక లెక్కలు స్టాటిస్టిక్స్ ఉంటేనే మనకు అర్థమవుతుంది ఈ దేశం ఎటువైపు పోతుంది, ఎక్కడ ఇబ్బంది ఉన్నది, ఎక్కడ ఆదుకోవాలనేది తెలుస్తుంది. ఇప్పుడు గుడ్డెద్దు చేనులో పోయినట్టు పోతాడు మోడీ. మన సామెత ఉన్న తెలంగాణ గుడ్డెద్దు చేనులో పోతున్నట్టు పోతుంది. ఎటు పోతాడు, ఎటు తీసుకుపోతాడు ఎవరికి తెలుస్తలేదు. ఒక ఊహా ప్రపంచంలో తిరుగుతున్నాం, అంతా బాగుంది అని అనుకుంటున్నాం. కానీ మనకు ఇవాళ మరి National Food Security Act U P A ప్రభుత్వం తీసుకొచ్చింది. నిన్న సోనియా గాంధీ గారు అదే ప్రస్తావించారు. దాదాపు ఎనభై ఒక కోట్ల జనాభా, రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం ఉన్న జనాభాకి ఈ నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింద ఈ రేషన్ కార్డులు ఇచ్చి బియ్యము మిగతా సామాగ్రి అంతా కూడా ఇస్తున్నారు. పదిహేను సంవత్సరాలైంది ఇప్పటికి. ఈ పదిహేను సంవత్సరాల లోపట ప్రతి పది సంవత్సరాలకి పదిహేను శాతం జనాభా పెరుగుతుందని చెప్పి ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ఆదేశిక సూత్రాలు అవి. ఇవాళ పదిహేను ఏళ్ళైంది, దాదాపు ఇరవై కోట్ల జనాభా హండ్రెడ్ పర్సెంట్ పెరిగింది. దాంట్లో పేదరికంలో ఎంతమంది ఉన్నారంటే దాదాపు పది కోట్ల మంది ఉన్నారని చెప్పి ఇవాళ మరి సామాజిక శాస్త్రవేత్తలు విశ్లేషిస్తున్నారు, ఎకనామిస్టులు చెప్తున్నారు. మరి ఇన్ని దాదాపు పదిహేను నుండి పదిహేను కోట్ల జనాభా వరకు తప్పనిసరిగా ఉంటారు. ఈ జనాభా మరి దైనందిక జీవితం లోపల నిత్యావసర వస్తువులు మరి ఈ నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ చట్టం ప్రకారంగా రేషన్ కార్డులు ఇవన్నీ కూడా ఇవ్వవలసిన అవసరం ఉంటుంది. మరి మోడీ గారు తప్పించుకోవడానికి, ఇవన్నీ తప్పించుకోవడానికి ఈ గణాంక లెక్కలు సెన్సస్ చేయడం లేదా అనేది ఒక అభిప్రాయం కలుగుతున్నది. ఇదే సందర్భంలో మరి ఎందుకు చేసిండ్రు ఇది, ఈ డిలే ఎందుకు జరుగుతుంది అంటే రాజకీయంగా కుల ప్రాతిపదిక కులాలను కూడా గణాంక లెక్కల లోపల చెప్పాలి, చేర్చాలని చెప్పి ఒక పెద్ద డిమాండ్ ఉన్నది. మరి దీన్ని తప్పించుకోవడానికి చేస్తాడా మోడీ? సెన్సెస్ అనౌన్స్ అయితే ఇలా క్యాస్ట్ బేస్డ్ సెన్సెస్ చేయాలని చెప్పి డిమాండ్ ఉన్నది దేశంలో పట. మరి దాన్ని ట్యాకిల్ చేయడంలో పట ఇబ్బంది పడుతున్నాయని చెప్పి తప్పించుకోవడానికి ఈ గణాంక లెక్కలు వాయిదా చేస్తున్నాడా? అంతే కదా అర్థం చేసుకోవాల్సింది. తర్వాత అడ్మినిస్ట్రేటివ్గా ట్రైనింగ్ అయి ఉన్నారు. ప్రతి జిల్లా కేంద్రంలో కలెక్టర్లు, కింద సిబ్బంది దాదాపు ట్రైనింగ్ అయి ఉన్నారు ఇప్పటికీ. వాళ్ళకు మంచి ఈ టూల్స్ కూడా ఇవ్వడం జరిగింది. ట్యాబ్స్ ఏదైతే ఉంటుందో అది కూడా కరెక్ట్గా రెడీ అయి ఉన్నాయి. మరి కొత్తగా ఆర్డర్ ఇవ్వాల్సిందే, ఎందుకంటే రెండు వేల ఇరవై ఒకటిలో చేస్తామని చెప్పి ప్రభుత్వం సన్నద్ధమై ఉన్నది. వెనుకట్లాగా కాగితాల మీద రాసుకొని తిరిగి తిరిగి లేదు. ఒక వంద మందికి ఒక ఎన్యూమరేటర్ ఉంటాడు, వంద మందికి ఆయన టైం ఇస్తారు, తిరుగుతారు. దెబ్బన ఎవరైనా మనం డోర్ లాక్ వేసుకున్నా కూడా అదే ఈయన చెప్తుంది పొద్దున, ఓ నువ్వు నిన్న పోయినావు, ఆ డోర్ లాక్ వేసుకున్నాడు, మళ్ళీ ఇలా పో అని చెప్తుంది. ఆ ట్యాబ్లో గుర్తు చేస్తుంది. మొత్తము మండలము, జిల్లా, రాష్ట్రము, కేంద్రానికి ఒకటేసారి మెసేజ్ పోతుంది. ఇప్పుడు మన వాట్సాప్ మెసేజ్ లాగా గణాంక లెక్కలు ఏడాది లోపల మొత్తం తీసి పెడతామని చెప్తున్నది అధికార యంత్రాంగం. ఆ విధంగా ప్రిపేర్ అయి ఉన్నది. మరి మోడీ గారు నిన్న పెట్టినటువంటి బడ్జెట్ మాత్రం కేవలము ఐదు వందల డెబ్బై నాలుగు కోట్లు మాత్రమే పెట్టిండు. ఎనిమిది వేల కోట్ల అవసరం ఉంటే అంటే దీన్ని వాయిదా వేయడానికి సిద్ధంగా ఉన్నాడు అనేది మనకు అర్థమవుతున్నది. ఒకటి, గణాంక లెక్కలు తీస్తే కుల ప్రాతిపదికన చేయాలని చెప్పి డిమాండ్ను తట్టుకోలేనటువంటి భయంతో చేస్తలేడా? లేకపోతే ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ కింద ఇవ్వవలసినటువంటి మరి రేషన్ ఇవ్వాలి ఎందుకు లే అని చెప్పి వాయిదా ఇస్తున్నాడా? ఈ రెండు అంశాలు. ఇంకా మూడో అంశము డీలిమిటేషన్. ఇది మహిళా రిజర్వేషన్ చట్టం. అందరూ మహిళా రిజర్వేషన్ బిల్లు బిల్లు అంటున్నారు. బిల్లు అయిపోయింది, ఇప్పుడు ఆ చట్టం అది రాజ్యసభలో యూపీఏ ప్రభుత్వము రెండు వేల పదమూడులో ఇంట్రడ్యూస్ చేసి రాజ్యసభలో పాస్ చేసింది. ఇరవై ఇరవై మూడులో మోడీ గారి ప్రభుత్వము లోక్సభలో పాస్ చేసిండ్రు. రాష్ట్రపతి గెజిట్ పబ్లికేషన్ చేసింది.
ఇలా చట్టం ఇది. ఈ చట్టము మరి ఈరోజు అమలు కావడానికి ఎందుకు అమలు అయితలేదు? ఎందుకు చెప్పాలా? దీంట్లో సెక్షన్ ఫైవ్లో చాలా స్పష్టంగా ఏం చెప్పిందంటే, shall come into effect after an exercise of delimitation is undertaken for this purpose after the relevant figures of the first census taken after commencement of this Constitutional Amendment Act twenty twenty-three. అంటే ఇరవై ఇరవై మూడు సెప్టెంబర్లో ఈ చట్టం వచ్చిన మొదటి గణాంక లెక్కలు ఎప్పుడైతే బయటకు వస్తాయో అప్పుడే ఇది ఇంప్లిమెంట్ వస్తుంది ఈ చట్టము, ఉమెన్స్ రిజర్వేషన్ అనేది. ఇవాళ మోడీ గారు గణాంక లెక్కలు ఈ సంవత్సరం కంప్లీట్ చేస్తే వచ్చే సంవత్సరం నుంచి ప్రతి అసెంబ్లీ ఎన్నికలు, ప్రతి పార్లమెంట్ ఎన్నికలు మహిళలకు ముప్పై మూడు పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వాలి. అంటే పేరు కోసం మాత్రం బిల్లు లోక్సభలో పాస్ చేసి ఇలా మహిళా రిజర్వేషన్లు తప్పించుకోవడానికి నువ్వు గణాంక లెక్కలు చేస్తలేవా అనేది ఒక అంశం. మన రాష్ట్రానికి వస్తే, తెలంగాణ రాష్ట్రానికి వస్తే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టంలో చాలా స్పష్టంగా ఏం చెప్పిందంటే ఇరవై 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 ఆరు తర్వాత మరి ఇది అమల్లోకి వస్తుందని చెప్పారు. మరి నువ్వు గణాంక లెక్కలు చేస్తలేవే, గణాంక లెక్కలు చేయాలని ఉన్న దాంట్లో అసలు అదే వద్దు, మేము మొదలే ఇంప్లిమెంట్ చేయని చెప్పి రెండు వేల పద్నాలుగులో కొట్లాడినాం. చిన్న పొరపాటు వచ్చింది, ఇరవై ఇరవై ఆరు వరకు ఆపాల్సిన అవసరం లేదు, మీరు రెండు వేల పద్నాలుగు లోపల తీసుకొస్తే రెండు వేల పంతొమ్మిదిలో జరిగే అసెంబ్లీ ఎన్నికల్లో ఇంప్లిమెంట్ చేసుకుంటామని చెప్పి కేసీఆర్ గారి నాయకత్వాన్ని మేము మోడీ గారిని అడిగినాం. ఆయన ఇరవై ఇరవై ఆరు కదా, ఇరవై ఇరవై ఆరు తర్వాత చూద్దాంలే అన్నట్టు తప్పించుకున్నాడు. మరి ఇప్పుడు ఇరవై ఇరవై ఆరు కూడా వచ్చినట్లేదు, ఎందుకంటే గణాంక లెక్కలు రావాలి. అంటే ఇవన్నీ కూడా ఇంకొక పదిహేను ఇరవై ఏళ్లకు వాయిదా వేయడానికి మోడీ గారు సిద్ధం అయినట్టు నేను అనుకుంటున్నా. ఎందుకంటే నీ చట్టం చదివినా దీంట్లో ఏం చెప్పిండట, after the commencement of this act census ఎప్పుడు జరిగితే అప్పుడు అన్నాడు. అంటే నువ్వు ఎప్పుడు చేస్తావు సెన్సెస్? మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన చట్టం, తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ చట్టం లోపల ఇరవై ఇరవై ఆరు తర్వాత వస్తుందని చెప్పారు సెన్సెస్ తర్వాత. తర్వాత అన్నిటికన్నా ముఖ్యమైనదంటే ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్, పేద వర్గాలకి రేషన్ బియ్యం ఇవ్వడానికి, పప్పులు ఇవ్వడానికి, లేకపోతే మిగతా ఏవైతే పేద వర్గాలని ఆదుకోవడానికి ఇచ్చేటువంటి ఈ ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్లో ఉన్నటువంటి మరి ధాన్యాలు అవన్నీ కూడా, గోధుమలు మిగతా అవన్నీ ఇవ్వాలని చెప్పి దాంట్లో చట్టంలో ఉన్నది. మరి దాన్ని తప్పించుకోవడానిక ఎందుకో అర్థంగా అవుతలేదు. ఇది ఎందుకు అంటున్నామంటే ఏదో పొలిటికల్ ఆరోపణ కాదు, ఇది రాజకీయం కోసం మాట్లాడతలేదు నేను. నిన్న ఇప్పుడు బడ్జెట్ పైన చర్చ జరుగుతుంది పార్లమెంట్లో కాబట్టి ఈ ప్రెస్ మీట్ పెట్టాను నేను.
ఇవాళ కేవలం ఐదు వందల డెబ్బై నాలుగు పాయింట్ ఎనిమిది సున్నా కోట్లు మాత్రమే గణాంక లెక్కలు ఇష్యూ చేసిండ్రు. రెండు వేల పంతొమ్మిది లోపల ఇదే మోడీ గారి నాయకత్వాన ప్రధానమంత్రిగా క్యాబినెట్లో ఎనిమిది వేల ఏడు వందల యాభై నాలుగు కోట్ల ఇరవై మూడు లక్షల రూపాయలు నువ్వే మీ క్యాబినెట్ ఆమోదించింది. మరి క్యాబినెట్ ఆమోదించింది నువ్వు కేటాయించాలి కదా, ఎందుకు కేటాయించలేదు? కాబట్టి మాకు ఫిషీగా అవుపడుతున్నది, సంథింగ్ రాంగ్గా అవపడుతున్నది. గుడ్డెద్దు చైన్లో పోయినట్టు పోతున్నాడు మోడీ గారు. ఒక స్పష్టత లేక ఈ దేశ జనాభా ఎంతున్నది, ఏ ఏ రాష్ట్రాల్లో పడి ఎంతున్నది, ఎవరి ఆదాయ వనరులు ఎంతున్నాయి, ఇవన్నీ కూడా మరి తప్పించుకోవడానికి, ప్రజలకు తెలియకుండా ఉండడానికి, మభ్యపెట్టడానికి మోడీ గారి ప్రభుత్వము ఈ గణాంక లెక్కలు చేయడం లేదనేది అనిపిస్తుంది. మరి నిన్న పార్లమెంట్లో మాట్లాడినటువంటి వాళ్ళు కూడా ఒకే అంశం పైన, ఫుడ్ సెక్యూరిటీ యాక్ట్ పైనే మాట్లాడింది సోనియా గాంధీ గారు. మరి నిజంగా మహిళా రిజర్వేషన్ చట్టము మరి ఆవిడనే రాజ్యసభలో పాస్ చేయించింది, లోక్సభలో పాస్ అయింది మోడీ గారు ప్రవేశపెడితే. మరి అది కూడా ఈ సెన్సెస్కు లింక్ అయి ఉన్నది. Section five of the women's reservation act స్పెసిఫిక్గా ఏం చెప్తుందంటే, ఈ చట్టం వచ్చిన తర్వాత మొదటి గణాంక లెక్కల తెల్లారి నుండి అమలవుతుంది అన్నది. కాబట్టి మరి ఈ గణాంక లెక్కలు ఇప్పుడు ముఖ్యం. మహిళా రిజర్వేషన్ బిల్లు కాదు, మహిళా రిజర్వేషన్ చట్టం వచ్చింది, పార్లమెంట్ పాస్ చేసింది, లోక్సభ రాజ్యసభ పాస్ చేసింది, ముర్ము గారు సంతకం పెట్టిండ్రు, మొత్తం అయిపోయింది, ఇంకా ఏం లేదు. గణాంక లెక్కలు జరిగితే తెల్లారే మహిళా రిజర్వేషన్లు. గణాంక లెక్కలు చెప్తేనే దాదాపు పది కోట్ల మంది జనాభాకి మరి రేషన్ కార్డులు వస్తాయి. గణాంక లెక్కలు వస్తేనే ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు, మగవాళ్ళు ఎంతమంది ఉన్నారు, ఎంతవరకు చదువుకున్నారు, ఏం చదువు చెప్పాలి, ఎట్లా పోవాలి, దేశం దిశ దశ ఆలోచన చేయడానికి ఎటువైపు తీసుకెళ్ళాలి దేశానికి అని చెప్పడానికి కావాల్సింది అతి ముఖ్యమైనది ఈ సెన్సస్. కాబట్టి ఈ బడ్జెట్ జరుగుతున్న పార్లమెంట్ సమావేశాల్లో కేంద్ర ప్రభుత్వము మోడీ గారు ఒక స్పష్టమైన ప్రకటన చేయాలని చెప్పి మా పార్టీ తరఫున నేను డిమాండ్ చేస్తున్నాను. జై తెలంగాణ.
వినోద్ గారు, గ్రాడ్యుయేట్ రెండు టీచర్స్ ఎమ్మెల్సీ ఎలక్షన్ జరుగుతున్నాయి. మీరు లోపాయికారి ఒప్పందంతోనే బీఆర్ఎస్ పోటీ చేయట్లేదు, బీజేపీతో లోపాయికారి ఒప్పందం అని ఆయన పీసీసీ అధ్యక్షుడు ఆరోపిస్తున్నారు. ఎందుకు ప్రధానంగా బీఆర్ఎస్ ఎందుకు దూరంగా ఉంది ఎన్నికలు?
దీన్ని తీవ్రంగా ఖండిస్తున్నాం మేము. లోపక ఎలాంటి ఒప్పందాలు లేవు, ఏం లేవు. మీకు ఎన్నికలు వచ్చేసరికి అటు కాంగ్రెస్, బీజేపీ అభ్యర్థులు ఇద్దరు ఓడిపోతారు.
మీ పార్టీ అంటే స్టాండ్ ఎన్నికలు ఎందుకు పోటీ కూడా పోటీ చేయాలి. మీరు ఎందుకు పోటీ చేయట్లేదు?
అంటే పోటీ మేము డెఫినెట్గా చెప్తున్న విషయం చెప్తున్నా. ఇప్పుడు పొలిటికల్ ఇది చాలా తప్పుడు. ఈ ఎలక్షన్స్ అనేది ఎక్కడైనా ఎన్యూమరేషన్ ఎవరు చేస్తారండి? ఎలక్షన్ కమిషన్ చేయాలి. ఇక ఇప్పుడు ఏమైతే ఎన్యూమరేషన్ మొత్తం నువ్వు వెబ్సైట్ పెట్టేస్తే అంటే ఇప్పుడు క్యాండిడేట్లు పోటీ చేస్తా అనుకున్నోడు పోయి ఓట్లు నమోదు చేయించాడు. అసలు నా ప్రకారంగా ఈ ఎమ్మెల్సీ ఎన్నికల ప్రక్రియ లోపటనే చాలా తప్పిదనాలనే బ్రిటిష్ పాలకులు పెట్టిందే ఇంకా కంటిన్యూ అవుతుంది. కాబట్టి దీనిపైన మా పార్టీకి అభిప్రాయం ఉంది. సరే, పోటీ చేసినప్పుడు చేస్తాం, పోటీ చేయనప్పుడు చేయలేదు. ఇదివరకు కూడా ఒకసారి పోటీ చేసినాం, ఒకసారి పోటీ చేయలేదు.
చేయలేదు. వారు కొట్టినప్పుడు కూడా చేయలేదు.
సరే, ఇది మా ప్రకారంగా దీన్ని డెఫినెట్గా మన పార్లమెంట్ ఎన్నికల్లో, అసెంబ్లీ ఎన్నికల్లో ఓడిపోయినాం, కొంత నిరాశ నిస్పృహలో ఉన్నాం. మేము ఓటర్ నమోదు కార్యక్రమంలో పాల్గొనలేదు. ఉన్న విషయాలు చెప్తున్నా, దీని మొహమాటం లేకుండా. కానీ నా ప్రకారంగా వ్యక్తిగతంగా నేను ఇంకా పార్టీ కండవా ఉంది కానీ వ్యక్తిగతంగా నేను చెప్పేది ఏంటంటే ఇది బ్రిటిష్ సామ్రాజ్యవాదులు పెట్టినటువంటి ఎన్నికల ప్రక్రియ. దీన్ని చాలా మార్పులు చేయాలి. ఒక గ్రాడ్యుయేట్ ఉంటాడు, టీచర్ ఉంటాడు, వాడి అతనికి రెండు ఓట్లు ఉన్నాయి. అదే రోజు పోయి టీచర్కి వస్తాడు, అదే రోజు పోయి గ్రాడ్యుయేట్కి ఎత్తాడు.
గ్రాడ్యుయేట్
మరి నాలాంటోడు ఇక్కడ ఎవరన్నా టీచర్లు ఎవరు లేరు, మరి మేము ఎవరు లేవు.
లేదు.
మా కళ్యాణ్ అంటాడు, మా వకీలకు కూడా ఒక ఎమ్మెల్సీ కావాలంటాడు, న్యాయవాదులకి. మా డాక్టర్ బిఎన్ రావు ఉన్నాడు, మా డాక్టర్లకు ఒక ఎమ్మెల్సీ కావాలంటాడు. కాబట్టి దీనిపైన పెద్ద చర్చ పెట్టాలి. జై తెలంగాణ.